హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది టారో కార్డ్ నుంచి చూద్దామండి. దాని క్లారిఫికేషన్గా మళ్ళీ లవ్ మెసేజెస్ కార్డ్స్ నుంచి కూడా చూద్దాము. అసలు ఏమనుకుంటున్నారు అనేది మనం ఫస్ట్ చూద్దాం అనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు చూద్దాము, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి. యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏమి ఆలోచిస్తున్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు. యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది అసలు. The chariot అండి. చారియట్ అంటే వాళ్ళు చాలా లైఫ్లో చాలా లెసన్స్ నేర్చుకున్నారనమాట. చాలా ఒడిదుడుకులను ఫేస్ చేశారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఒక అవేర్నెస్ అనేది వస్తుందన్నమాట. అంటే మీ కనెక్షన్ కోసం, మీ రిలేషన్ కోసం ఒక ఫైట్ చేసైనా ఈసారి మీ ముందుకు రావాలన్నట్లుగా చూస్తున్నారనమాట. నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు. అంటే వాళ్ళకి అంత అవగాహన అయ్యిందనమాట. అంటే వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్ అంటే మీ కనెక్షన్ కోసం ఫైట్ చేయాలని కూడా వాళ్ళు చూస్తున్నట్లు మనకి ఇక్కడ వస్తుందండి. దీనికి క్లారిఫికేషన్ చూద్దాము. క్లారిఫికేషన్గా లవ్ మెసేజెస్ కార్డ్స్ నుంచి చూద్దామండి. లవ్ మెసేజెస్ ద్వారా దానికి క్లారిఫికేషన్ కార్డు చూద్దామండి. లవ్ మెసేజెస్ ద్వారా క్లారిఫికేషన్ కార్డు చూద్దాము. ది చారియట్కి ఈ కనెక్షన్ గురించి ఏమనుకుంటున్నారు అనేది, మీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మెసేజ్ అనేది. You are triggered మీ అంటే మీరు నన్ను ప్రేరేపించారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీరు నన్ను చాలా ప్రేరేపించారు అని చెప్పి చెప్తున్నారు. ఇంకో కార్డు చూద్దామండి. ఇంకోటి, why do I feel so lost, నాకు ఎందుకు నిన్ను కోల్పోతానేమో అని భయం వేస్తుంది అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇదండి మీ పర్సన్ నుంచి వచ్చిన మెసేజ్ అనమాట. ఇక ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.